మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు మరి ఈ యొక్క వీడియోలో మనం చెప్పుకోవలసిన ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో రాధా మనోహర్ దాస్ అనే ఒక వ్యక్తి ఊర్ల మీద పడి క్రైస్తవ్యాన్ని దూషిస్తూ, ద్వేషిస్తూ, ఇష్టానుసారంగా నోటికి ఎంత మాట వస్తే అంత మంచి మర్యాద ఏమాత్రం లేకుండా దూషణకరమైన పలుకులు పలుకుతూ క్రైస్తవ్యాన్ని మరి దూషిస్తూనే ఉన్నాడు. అయితే ఈ రాధా మనోహర్ దాస్ అనే ఈ వ్యక్తి గురించి గతంలో చాలాసార్లు ఇతను మాట్లాడిన మాటల విషయంలో మన క్రైస్తవ సమాజంలో చాలామంది అతనికి కౌంటర్లు ఇచ్చారు, జవాబులు చెప్తూ ఉన్నారు. అతని యొక్క నోటి దురదకే క్రైస్తవులలో చాలామంది సమాధానం ఇస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా అతను ఇంకా ఇంకా రోజు రోజుకి పెచ్చిరేగిపోతూ కొన్ని మతోన్మాద సంస్థల సపోర్టు తీసుకుని మరి ఇంకా న్యూస్ మీడియా ఛానల్స్లోనికి కూడా వెళ్ళి క్రైస్తవ్యం గురించి దుర్భాషలు ఆడుతూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఈ మధ్యకాలంలో మరి సిగ్నేచర్ స్టూడియో అనే ఒక ఛానల్, అలాగే ట్రీ మీడియా ఛానల్ అనేది ఒకటి, ఈ రెండు ఛానల్స్లో కూడా ఈ రాధా మనోహర్ దాస్ ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు అవతల యాంకరు ప్రశ్నిస్తున్న ప్రశ్నలకి రాధా మనోహర్ దాసు సమాధానాలు చెప్తూ, ఈ రాధా మనోహర్ దాసు బైబిల్ని, క్రైస్తవుల్ని, అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని చాలా నీచంగా ఆడు ఈడు అంటూ దుర్భాషలు ఆడుతూ మాట్లాడుతూ ఆ ఛానల్లో ఆ యాంకర్ ముందే అంత భయంకరంగా మాట్లాడుతున్న సందర్భాలు అందులో మనకి కనబడుతూ ఉంటాయి. అంటే ఈ యొక్క ఛానల్స్లో ఇంటర్వ్యూ చేస్తున్న ఆ యొక్క యాంకర్ల ముందే అలా మాట్లాడుతున్నప్పుడు ఆ యాంకర్లో ఏం చేయాలి? ఏ మతాన్ని కూడా దూషించకూడదు, ద్వేషించకూడదు కదా, ఏ మతాన్ని కూడా అంత దారుణంగా మాట్లాడకూడదు కదా. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం ఖండించకుండా వాళ్ళు అతనికే సపోర్ట్ చేస్తూ ఇంటర్వ్యూలు చేస్తున్నట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, ఈ సిగ్నేచర్ స్టూడియో అనే ఒక ఛానల్, అలాగే ట్రీ మీడియా అనే ఛానల్ కూడా ఈ మతోన్మాద సంస్థలకు అమ్ముడైపోయినాయి. అమ్ముడైపోయి వీళ్ళు కూడా క్రైస్తవులను దూషించడానికే, క్రైస్తవ్యం మీద దాడి చేస్తున్న వీళ్ళకి సహకరించే ఛానల్గా ఇవి కనబడతా ఉన్నాయి. అయితే ఈరోజు నీ వీడియో ద్వారా నేను ఏం చెప్తా ఉన్నానంటే, ట్రీ మీడియా ఛానల్లోనూ అలాగే సిగ్నేచర్ స్టూడియోలోను ఈ రెండు ఛానల్లో అతను మాట్లాడినప్పుడు నాకు 26 ప్రశ్నలు ఉన్నాయి, నాకు జవాబులు చెప్పాలి, జవాబులు చెప్పినోడు ₹1 కోటి ఇస్తాను అని చెప్పి మాట్లాడడం అనేది జరిగింది. అయితే నేనేమంటానంటే, ఒకవేళ అతను ఫోన్ చేస్తే మనం మాట్లాడినప్పుడు మీ నాన్న పేరేటి, మీ అమ్మ పేరేటి, మీ తాత పేరేటి, మీ ముత్తాత పేరేంటి, హిందువులే కదా, అయితే నువ్వు హిందువే కదా, ఒక సన్నాసి ప్రశ్నించినప్పుడు అవతలోడు జవాబు చెప్తున్నప్పుడు వినాల. అంతేగాని వాళ్ళ నాన్న ఎవరో వాళ్ళ తాత ఎవరో ఆడికెందుకు, అంటే వాడు అలా మాట్లాడుతున్నాడంటే వాడి ప్రశ్నకి జవాబు కాదు వాడికి కావాల్సింది, వాడు ఎదుటి వాళ్ళని దూషించడానికే మాట్లాడుతున్నాడు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రాధా మనోహర్ అనే వ్యక్తి 26 ప్రశ్నలు వేశాడు, దానికి జవాబులు చెప్పడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది కౌంటర్లు ఇవ్వడానికి, చాలామంది జవాబులు చెప్పడానికి వీడియోలు పెట్టారు, ముందుకు వచ్చారు. నీకు దమ్ముంటే, నువ్వు మనిషివి అయితే, నువ్వు మనిషి పుట్టుకు పుట్టుంటే, నువ్వు అన్నమే తింటంటే, పేడ కాకుండా అన్నమే తింటంటే, రారా బాబు, మేము మా ఛానల్లో లైవ్లు పెడతాం, నువ్వు రా, డైరెక్ట్గా మీకు సమాధానాలు చెప్తాం, నువ్వు మాట మీద నిలబడే వ్యక్తి అయితే ₹1 కోటి రెడీ చేసుకో అని చెప్పాం. ఎవరైనా ఫోన్ చేస్తుంటే, ఆహా నా దగ్గర మీరు ఏదో ప్రశ్నలు వేస్తున్నారు కదండి, మేము జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నామంటే, సరే నా ప్రశ్న ఇది, మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అని మొదట రాశాడు. మీ దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అంటే, మీ దేవుడు నా దేవుడు కాదురా బాబు, దేవుడు అందరికీ ఒక్కడే, సర్వ సృష్టిని చేసిన దేవుడు ఒక్కడే, దేవుడు అందరికీ దేవుడు, అందుకు దేవుణ్ణి నమ్మాలి అని మేము జవాబు చెప్పగలం. దానికి ప్రూఫ్లు, బైబిల్లోంచి ఆధారాలు చూపిస్తూ నీ ముక్కు ముఖం పగిలేలా సమాధానం చెప్పగలం మేము. కానీ జవాబు వింటాడా? జవాబు ఏండో, మీ తాత పేరేంటి, మీ నాన్న పేరేంటి, మీ ముత్తాత పేరేంటి, ఇది వీడి యొక్క నిర్వాకం. అయితే 26 ప్రశ్నలు ఉన్నాయి, నాకు జవాబు చెప్పినోడికి నేను ₹1 కోటి ఇస్తాను అని ఏదో పగలబాలు పలికాడు కదా, వాడు మా ఛానల్కి రాడు. ఇతర ఛానల్లో కూర్చుని, ఈ సిగ్నేచర్ ఛానల్లోనూ అలాగే ట్రీ మీడియా ఛానల్లో కూర్చుని ఒక్కడు రాలే, నేను ప్రశ్నిస్తున్నాను ఒక్కడు కూడా రాలే అంటున్నాడు. దిక్కుమాలినోడా, ఒక్కడో రాకపోవడం ఏంటి? మేము ఎన్ని కౌంటర్లు పెడుతున్నాం?
మీరు 26 ప్రశ్నలు సంధించారు.
అమ్మ
ఆ 26 ప్రశ్నలకి సమాధానం చెప్తే 90 లక్షల ప్రైజ్ మనీనో ఏదో అనౌన్స్ చేశారు.
అమ్మ
ఏ ఒక్కరు కూడా రాలేదా? వాటిలో ఒక్కటి కూడా?
26 ప్రశ్నల్లో అన్నీ చెప్పక్కర్లే, 13 ప్రశ్నలకి సగం ప్రశ్నలకి సమాధానం చెప్తే డబ్బులు ఒకటే కాదు. అప్పుడు 75 lakhs announce చేశాం, ₹1 కోటి ఇస్తాం.
ఇప్పుడు.
ఇంకో 25 లక్షల ఇంట్రెస్ట్ అనుకోండి, ₹1 కోటి ఇస్తాం. ప్లస్ నేను మతం మారుతా, నాతో పాటు ఈ రెండు రాష్ట్రాల్లో ఓ 1,00,000 మందిని మతం మారుస్తా. ఎవరైనా క్రిస్టియన్ అని చెప్పుకునేవాడు ఎవడైనా రావచ్చు. ఎవడు రావట్లేదే. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తే నేను ఫోన్ చేస్తా, నా ఫోన్ నెంబర్ అడిగితే నేను ఇస్తా. అలా చాలామందికి ఇచ్చాను, ఎవడు లేడు, ఎవడు రాడు.
ఒకవేళ ఎవరైనా ఫోన్ చేస్తే కనుక నీ ప్రశ్న చెప్పి జవాబు నువ్వు వింటున్నావా? వింటలేదు కదా. జవాబు కావాలి అనుకున్నవాడివి నువ్వు మా ఛానల్కి రా, లేదంటే మీ ఛానల్కి రమ్మంటే నేను వస్తాను. లేదంటే ఈరోజు ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నాను, ఏ సిగ్నేచర్ స్టూడియోలో అయితే, ఏ ట్రీ మీడియాలో అయితే ఇతను కూర్చోబెట్టి క్రైస్తవుల్ని తిట్టించారో మీరు డైరెక్ట్గా, ఈ రెండు ఛానళ్ళు కూడా కావాలని క్రైస్తవులు తిట్టించారు. మతోన్మాద సంస్థలకు అమ్ముడుపోయి వీళ్ళ ఇష్టానుసారంగా, ఏమండి అందరూ ఛానల్స్ చూస్తారు కదా, అందరూ ఛానల్ చూసినప్పుడు అందులో ముస్లిమ్స్ ఉండొచ్చు, క్రైస్తవులు ఉండొచ్చు, హైందవులు ఉండొచ్చు. కానీ హైందవ పక్షంగానే వీళ్ళు నిలబడి అతను బూతులు తిడుతుంటే, అతను ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే, అతను పెచ్చిరేగిపోయి మాట్లాడుతుంటే ఒక్క మాటనైనా తప్పండి, అలాగా ఎదుటి మతాన్ని దూషించకూడదు, ఎదురు దేవుళ్ళని దూషించకూడదు, మీరు మా ఛానల్లోకి వచ్చారు కాబట్టి అందరినీ మర్యాదగానే మాట్లాడాలి అన్న మాట ఆ ఛానల్స్లో నేను వినలేదు. అతను కావాలని తిట్టించారు, అతని చేత కావాలని రెచ్చగొట్టించారు, ఆడు ఈడు అని మాట్లాడించారు దేవుణ్ణి, బైబిల్ని కూడా దుర్భాషలాడేటట్టు చేశారు. కాబట్టి ఈ ట్రీ మీడియా ఛానల్కి, సిగ్నేచర్ ఛానల్కి మీకు చిత్తశుద్ధి అనేది ఉంటే, మీరు కూడా మతోన్మాద ఛానల్కి అమ్ముడుపోయిన వాళ్ళు మీరు కాకపోతే కనుక, మీకంటూ ఒక న్యాయం, ధర్మం, నీతి అనేది మీకు ఏమైనా ఉంటే కనుక మీ ఛానల్లో లైవ్ పెట్టండి. వాడు అన్నాడు కదా, మీ ఎదురుగుండా కూర్చుని వాడు అన్నాడు కదా, ఏమన్నాడు? ఒక్కడు కూడా రాలే, ఒక్కడు కూడా రాలే అన్నాడు కదా. ఆ పెద్ద ఆయన్ని నేను వాడు అని ఎందుకు అంటున్నానంటే సర్వశక్తిమంతుడైన దేవుణ్ణే ఆడు అంటున్నాడు వాడు. కాబట్టి ఇతన్ని వాడు అనడంలో పెద్ద తప్పేం లేదని నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి సర్వశక్తిమంతుడు, సృష్టికర్త అయిన మహోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుణ్ణే వాడు వీడు అంటున్నాడు. కాబట్టి ఇతన్ని వాడు వీడు అనడంలో పెద్ద తప్పేం కాదు నాకు తెలిసి లాజిక్ ప్రకారంగా. కాబట్టి వాడు ఎవడో రావట్లే అంటున్నాడు కదా మీ ఛానల్లో కూర్చుని, మేము రెడీగా ఉన్నాం, నేను రెడీగా ఉన్నాను, సిగ్నేచర్ స్టూడియోలో లైవ్ పెట్టండి, ఎదురెదురుగా కూర్చోబెట్టండి, వాడు ప్రతి ప్రశ్నకి ముక్కు ముఖం పగిలేలా జవాబు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు దమ్ము ఉంటే, మీకు ధైర్యం ఉంటే, మీరు మతోన్మాద ఛానల్కి అమ్ముడుపోయిన వాళ్ళు కాకపోతే ఈ రెండు ఛానల్కి ఈ వీడియో ద్వారా నేను సవాల్ చేస్తున్నాను. మీకు చేతనైతే మీరు లైవ్ పెట్టండి, అతన్ని పిలవండి, నన్ను పిలవండి, కూర్చుందాం, మాట్లాడదాం. ఒకవేళ మీరు ఈ పని కనుక చేయకపోతే మీరు ఎంత దౌర్భాగ్యలో ఒక మతానికి కొమ్ము కాస్తూ మతాల మధ్య చిచ్చు పెట్టడానికి, రెచ్చగొట్టడానికి, ఒకరి మధ్య ఒకరు చిచ్చు పెట్టి రెచ్చగొట్టడానికి మీరు కావాలని మీ ఛానల్ అతను కూర్చోబెట్టి తిట్టించిన వాళ్ళు అయ్యారు అని చెప్పేసి మాకు అర్థమవుతుంది. కాబట్టి మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, న్యాయం, ధర్మం, యథార్థత ఉన్నా, మీరు మనుషులే అయితే గనక, మీరు అందరికీ సమానంగా అన్ని మతాలను సమానంగా చూసే వ్యక్తులు, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తులు అయితే కనుక మీ ఛానల్స్లోనే వాడు ఒకవేళ మా ఛానల్కి రమ్మంటే రాడు. మేము ఫోన్ చేస్తే మీ అమ్మేటి, మీ నానేటి, మీ అక్కేటి ఇవన్నీ అడుగుతూ ఉంటాడు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ ముత్తాత పేరేంటి ఇవన్నీ అడుగుతూ ఉంటాడు, ప్రశ్న జవాబు వినడు. కాబట్టి అతాంటి మూర్ఖుడికి మీ ఛానల్లోనే ఎవరో రావట్లేదు అంటున్నాడు. కాబట్టి మేము సిద్ధంగా ఉన్నాం, మీ ఛానల్లోనే లైవ్ పెట్టండి, మేము వస్తాం, ఎదురెదురు కూర్చోబెట్టండి, లైవ్ డిబేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలా చేసి మీ సిద్ధశుద్ధిని, మీ యొక్క ఛానల్ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని తెలియపరుస్తూ ఈ యొక్క వీడియోని ట్రీ మీడియా ఛానల్కి, సిగ్నేచర్ ఛానల్కి కూడా ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ వీడియో అందిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు ట్రీ మీడియా ఛానల్కి, సిగ్నేచర్ ఛానల్కి ఈ వీడియో అందేటట్లుగా దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ రాధా మనోహర్ దాస్ వచ్చి కూర్చుంటే మేము సమాధానాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. ₹1 కోటి రెడీ చేసుకుని రమ్మనండి, చూసుకుందాం. ఒక ముఖ్య గమనిక, అతను ఏ ప్రశ్నలు అయితే మా మీద వేస్తున్నాడో, అతను ఏ ప్రశ్నలు అయితే మా బైబిల్ మీద, క్రైస్తవం మీద వేస్తున్నాడో అలాంటి ప్రశ్నలు, అతను 26 ప్రశ్నలు వేస్తే కేవలం పదే పది ప్రశ్నలు, పదే పది ప్రశ్నలు, 10 కూడా కలదు, కనీసం ఒక 5 ప్రశ్నలు తిరిగి అతని ధర్మం మీద, అతని గ్రంథాల మీద, అతని ధర్మం, అతని గ్రంథాలు చిత్తశుద్ధి ఏంటో తెలుసుకోవడానికి మేము కూడా తిరిగి కనీసం ఒక 5 ప్రశ్నలు మేము వేస్తాం. మీ ప్రశ్నలకి చిత్తశుద్ధితో సమాధానం చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మేము వేసే కేవలం 5 ప్రశ్నలు, ఆ 5 ప్రశ్నలు కూడా నిలబడలేకపోతే ఆడు అసలు మనిషే కాదు. కాబట్టి వాడి ధర్మం, నమ్మిన ధర్మం ధర్మమే కాదు. కాబట్టి మేము వేసే కనీసం 5 ప్రశ్నలకి జవాబు చెప్పడానికి వాడు సిద్ధంగా ఉండాలని ప్రేమపూర్వకంగా ఈ వీడియోని నేను పోస్ట్ చేస్తూ ఉన్నాను. దయచేసి రాధా మనోహర్ దాస్, అలాగే సిగ్నేచర్ స్టూడియో, ట్రీ మీడియా, ఈ 2 ఛానల్లో రాధా మనోహర్ చేత క్రైస్తవ్యాన్ని మీరు తిట్టించారు, కావాలని తిట్టించారు మీరు. ఒకవేళ అలా కాదు, వాళ్ళు ఏదో ప్రోగ్రాం చేసుకున్నారు, మాకు సంబంధం లేదు, అతనితో మాకు సంబంధం లేదు, అది అతని వ్యక్తిగత దూషణ అంటారా? వ్యక్తిగత దూషణ అయినప్పుడు అతన్ని మీ ఛానల్లోంచి మమ్మల్ని సవాల్ చేశాడు కాబట్టి మీ ఛానల్లోనే లైవ్ పెట్టండి, మేము రావడానికి రెడీగా ఉన్నాం. ఈ యొక్క లైవ్ డిబేట్కి సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.